అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం, ఎనిమిది మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య ఘోర రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయి. నిన్న తిరుపతి బకారాపేట ఘాట్ రోడ్డు ప్రమాద ఘటన మర్చిపోకముందే ఇవాళ చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. చిత్తూరు జిల్లా మొగలిఘాట్ రోడ్ వద్ద రెండు లారీలు, ఆర్టీసీ బస్సు ఢీ కొట్టుకున్న ఘటనలో ఎనిమిది మంది అక్కడికక్కడే మరణించారు. మరో నలభై మందికి గాయాలయ్యాయి. వారిలో కొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. సుమారు బస్సులో యాభై మందికి పైగా ప్రయాణికులున్నారు. పలమనేరు నుంచి చిత్తూరు వస్తున్నారు. గాయపడిన వారిలో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. గాయపడిన వారిని చిత్తూరు ఆసుపత్రికి, మరికొంతమందిని పలమనేరు హాస్పిటల్కి తరలించారు. బస్సు టైరు ఒక్కసారిగా పేలిపోవడంతో కంట్రోల్ కాక అదుపు తప్పి రాంగ్ రూట్లో వెళ్ళింది. దీంతో రెండు లారీలను ఢీకొట్టింది బస్సు. ఈ ప్రమాదంలో తలకు తీవ్రంగా గాయాలైన వారే అధికంగా ఉన్నట్లు సమాచారం. ఈ రోడ్డు ప్రమాదంలో ఘాట్ రోడ్లో ట్రాఫిక్ జామ్ అయింది. మరిన్ని విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.